సాయి కీర్తన ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి అతిథులుగా nursing superintendent grade two Shri ఎం మంజుల, శ్రీ ఆదిత్య టెంపుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైన శ్రీ శ్రీనివాసులు పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. పిల్లల కార్యక్రమాలను తిలకించి వారికి బహుమతులను అందజేయడం జరిగింది. సాయి కీర్తన కరస్పాండెంట్ సోమవరపు మహేశ్వరమ్మ మరియు ఉపాధ్యాయ బృందం అతిథులను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొనడం సంతోషదాయకమని అతిథులు హర్షించారు. ఈ కార్యక్రమంలో స్వామి నాయక్, సుధీర్, మధుబాబు, సత్యనారాయణ, విజయ్, ఉదయ్, రమేష్, తిమోతి రాజు, మహి కిషోర్ ఫౌండేషన్ ట్రస్ట్ వైభవ్, వైష్ణవ్, మహేశ్వరమ్మ పాల్గొన్నారు.